Welcome back to our channel me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు మన ప్రాంతం నుంచి ఈ కొండ ప్రాంతానికి ఒకరు వచ్చారండి, గిరిజన ప్రాంతానికి. అక్కడ వాళ్ళు పనస పళ్ళు, ఆ పనస పళ్ళు కొనడానికి వచ్చారండి. కొండపైన పనస పళ్ళు ఉన్నాయి, ఆ పనస పళ్ళు కొనడానికి వచ్చారండి. ఈరోజు మనము ఒకసారి చూద్దామా ఆ పనస చెట్టు ఎలా ఉంది, ఆ చెట్టు మీదనట పళ్ళు అయ్యాయటండి. అవి ఎలా తీస్తారో ఏంటో ఒకసారి చూద్దాం. మరి ఎందుకని వీడియోకి వెళ్ళిపోదాం. ఇవి కట్టెలు అండి, ఈ కట్టెలు కూడా వీళ్ళు అమ్ముతారండి ఇప్పుడు కూడా. పొయ్యికండి ఇవి చూడండి, ఇదిగోండి ఇవి పొయ్యికి అమ్ముతారండి. ఇవి ఈ కట్టెలు, ఈ కట్టెలు పొయ్యికి అమ్ముతారండి ఇవి. చూడండి పనస చెట్లు, పనసకాయలు ఇవి తీస్తున్నారా?
ఇలా ఇలా కాసేస్తే పడిపోద్ది.
పండిపోయినాయా? కూరక కూరక
కూర కాదు, పండుకి.
పండుక పళ్ళు అవుతాయి అవి, చిన్న సైజు పళ్ళు అండి అవి ఆల్రెడీ.
అది లేదు పళ్ళే.
ఇదే ఊరా మీది?
ఎవరిది?
మీది మీది
మాది నలకొత్తారు. ఇది కర్రలు కొట్టినాము వచ్చినాం మేము ఎదుళ్ళు.
ఓ ఎదుర్లు కొట్టారు వచ్చారా? అయితే ఇప్పుడు ఇవి కొంటానరా మీరు? ఎంత ఒక్కొక్క కాయ అవి?
ఎంత మరి ఎంత తీసుకుందరా? ఎంత యాభై వంద
అంతే తక్కువ అయినట్టు లేకపోతే ఎక్కువ అయినట్టు రేట్ అది?
మరి అదే ఎంత చెప్తే అంత మరి ఇంకేటి మరి.
ఈ పనస చెట్ల చూడండి, ఈ పనసకాయలండి అవి ముదిరిపోయినాయి, అంత చిన్న ఉన్నాయి కదా
చిన్న అంటే మరి అవే పండిపోతాయి.
అవి, సైజు అంతేనా?
సైజు పెద్దలు అవుతాయి, మొదటి చెట్టు కాబట్టి ఆ సైజు దిగినాయి.
అంతకు మించి పెద్దలు అవ్వవు ఇవి మరి. ఓ ముదర చెట్టా?
నల్లగా ఆ మాటలే
మోడల్
లేదు అంతే అదే సైజు లేదంటే షాప్కి వస్తాయి.
ఈ ముదర చెట్లు అయితే అంటే కేవలం మీ ఎదురులు ఇప్పుడు కొట్టారు, ఇవి కొనుక్కొని తీసుకెళ్తారు ఇంటికి.
మీదే ఉంది ఏటంతా గంధ, ఇది
ఇవి ఏం మొక్కలు ఇవి?
గంధ గంధ
గంధ కంద. అవేం చేస్తారు అవి?
మన దూలకంద అంత మన ఆమాస పొన్నలు వస్తాయి చూడు, అప్పుడు కూర వండుకోవడానికి అనమాట.
దూరగంధ అంటారు. ఇవే అవి అప్పటికా పెద్దలు అవుతాయి అప్పుడు
అప్పుడు పెద్దలు అవుతాయి, ఇంకా పెద్ద చెట్లు అవుతాయి అనమాట. ఎంత చెట్లు అవుతాయి ఏమాత్రం ఉంటుంది.
ఈ చెట్లు ఏ మాత్రం వాళ్ళంతటి ఇవి ఈ చెట్లు అటండి.
పెద్ద సైజు ఉంటుంది,
ఇవి దూలకందండి ఇవి. ఇదిగోండి ఈ సైజు ఆ లోన ఉంటుంది నాన్న దుంప లోపల ఉంటుంది.
లోపు ఉంటుంది దుంప లోపు ఇంత ఉంటాయి అనమాట.
అవి ఎలాగ వండుతారు? ఒకవేళ అది వండితే వంట ఎలాగ కూర చేస్తారు కొన్ని తెలుసా?
అది కూర అంటే అది ఉడకబెట్టాలి, ఉడకబెట్టేసి తొక్క తీసి వండుకోవాలి.
వండుకోవాలి. అనుస అంటారు అదే ఆ కాయలు కూర
నువ్వు ఉండదు. అది పుల్ల బెల్లం వేసుకొని వండుకోవాలి.
ఆ చెట్టు ఇది ఇదండి నివలకని చెట్టు అట్టండి.
ఆ చెట్టు ఇది. పుల్ల బెల్లం వేసి వండుకోవాలి.
ఇది అండి ఈ చెట్టు అండి. ఇది ఇక్కడ పనస చెట్టు అండి. ఇది ఇది బురద పనస అంటారు. ఇది అంటే జారుగా ఉంటాయా?
అంతా బాగా మెత్తన వస్తాయి అన్నమాట దాని తొనర్లు.
తొనర్లు మెత్తగా వస్తాయి.
దాని ఇంకొక పనస అనేసి కజ్జ పనస అనేసి అంతా దాని తొనర్లు గట్టిగా వస్తాయి.
అచ్చా, అది రుచి ఉంటుంది, ఇది రుచి ఉంటుందా?
ఏది దేనికైనా రుచి, ఇది బురద పనస ఇది రుచే, అది రుచే.
ఇది అవునా?
దాని టేస్ట్ వేరే, దీని టేస్ట్ వేరే.
అచ్చా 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 అచ్చా.
అది ఏడు చేస్తుందిరా కాయలేం కదా.
చూడండి,
రమ్మి రమ్మి
ఇదిగోండి చూడండి,
రా, ఈ తువ్వలు పట్టుకుని ఉంటారు అంత.
అవి కట్ చేస్తున్నారండి.
ఇటు పట్టుకో, సరిగ్గా పట్టుకురా. తువ్వలతో కాసేది ఇది అంచు పట్టు,
కిందన టవల్ వేసారండి.
అంచు పట్టు
ఏటమ్మా చూడు జాగ్రత్త,
సరిగ్గా లాగా తెగింది లేదు,
బుర్ర మీద గట్ట తులిపోగలదు.
చూడు పడిపోతుంది చూడు, కరెక్ట్గా చూడు.
గట్టిగా పట్టుకో.
అమ్మ నేను అదే
ఇదిగో
అదండి కింద వదిలేశారండి, కింద వదిలేశారు, పండేసిందండి చూడండి.
ముక్కుపోయింది.
ఓ మొత్తం పండిపోయిందండి, చెట్టు పైన పండిపోయిందండి.
ఇటు నుంచి వెళ్ళి ఇటే తువ్వాలు కొడుతున్నారు ఇంకేట ఇంకా
పండిపోయింది మరి
చూడండి పనస చెట్టు పూర్తిగా పండిపోయిందండి.
అదనమాట. పండు అయితే
పండు అయిపోయింది.
కాదే సంచులు కొట్టే ఇందులో తువ్వాల
బంక అయిపోద్ది.
అయితే
అది పండిపోయిందమ్మి పూర్తి చెట్టు మీద పండిపోతాయి అలాగా.
చిన్న కవర్ పండిపోతుంది.
కొన్ని పండిపోతే కొన్ని కాయలు తీస్తారు,
మరి మొగ్గేయరు
కొన్ని కాయలే తీస్తారు, చెట్టు మీద
పలు కాయలు తీసేస్తారు.
వాళ్ళు.
పండిపోతాయి కొన్ని, లేట్ చేస్తాయి.
అచ్చా అచ్చా,
అది
లేట్ చేస్తే చెట్టు మీద పండిపోతాయి అనమాట.
చెట్టు మీద పండిపోతాయి,
అదిగోండి చెట్టు మీద పండిపోతుంది చూడండి. ఇది మొత్తము మగ్గిపోయిందండి మొత్తం.
ముగ్గిపోయింది.
ఇదిగోండి
ఆకు
ముగ్గుపోయింది, అందరు తొనర్లు ఉంటాయి.
మొత్తం తోనార్లు కూడా ఇదిగోండి చూడండి కనిపిస్తున్నాయి. ఇది చెట్టు మీద కూడా పండి.
మామూలు గడ తీసుకుని తినడమే ఇది ఇప్పుడు.
మనము ఇవి కొజ్జారం పనస ఇవి లాక్కుంటాం, కొజ్జారం లాక్కుంటాం కదా, అది అలాగే
అవును,
అది ఇలాగే వంతది కానీ కాకపోతే మొగ్గ వేయాలి అది.
ఉంటది తొనర.
మొగ్గేయాలి.
అది అదిగో అది కూడా ఇలా నొక్కు తెలిసిపోదు.
ఇదిగోండి ఇదిగోండి ఇది కూడా ముగ్గిపోయిందండి.
అదిగో
దీన్ని చూడండి మెత్తగా అయిపోయింది.
మెత్తగా అయిపోయింది.
ఇదిగోండి చూడండి, అంటే చెట్టు పైన పండిపోయినాయండి మొత్తం.
అది పండిపోతుంది,
అంటే లేట్ అయిపోయింది.
అదే ఇక్కడే పోయింది, బాగా పుగ్గిపోయింది.
రాలిపోతుంది.
ఇదిగోండి కింద కూడా పడిపోయిందండి మొక్కను. ఇదిగో మగ్గిపోయిందండి పూర్తిగా. ఇదిగోండి చూడండి, ఇదిగోండి
పాత్ర అయిపోయింది.
అది కూడా బాగా ముగ్గిపోయిందండి. ఇవి ఎలాగ ఇవి లంక పనస
అవి ముప్పై రూపాయల కాయ.
ఇదా చూడండి బాగా మగ్గిపోయినాయండి. ఈ ముప్పై రూపాయలు అటండి ఒక పీసు. చూడండి బయట ఇంకా టౌన్లో అయితే ఇది ఎక్కువ రేటా?
ఇంక యాభై రూపాయలు ఇలాగా పడుతుంది,
ఎక్కువ రేటు
ఓ ఈ కొండ
యాభై అరవై
యాభై.
యాభై అరవై ఉంటుందటండి ఇది. చూడండి బాగా ఇవ్వండి మగ్గిపోయి.
వీళ్ళు పండించిన వాళ్ళు కాబట్టి
ఇటమ్మా.
అమ్మా?
తక్కువ పండించిన వాళ్ళు కాబట్టి.
వీళ్ళు కొండ మీద పండిస్తారు కాబట్టి మీకు.
ఆ కొండ మీద వేట ఉన్నాయి కదా, తోటల్లోన వేసినారు.
కూర తక్కువ
అవును, అది కొండ మీద పండుతుంది అంటే కొండ మీద పండిస్తారు కాబట్టి.
కొండ మీద కాబట్టి వీళ్ళ కాడ తక్కువ రేటుకి ఇస్తారు ఇక్కడ.
తక్కువ.
అవును, ఇక్కడికి వస్తే తక్కువ రేటు. అదే కట్ చేసి టౌన్లోకి తీసుకెళ్తే యాభై రూపాయలు.
మరి ఆలి ఆలికి ఐదు అర్ధ పావులు దొరకాలి కదా, వాళ్ళు అలా రేటు మీద అమ్ముకుంటారు.
మరి అంతే కదా, దొరకాలి. అదే అదే. ఇదిగోండి
తువ్వలు కట్టు ఇవి
ఈ పైనాపిల్,
అది యాభై
తువ్వలు ఒకటి.
ఇది కూడా పైన ఇది ఊడిపోయింది పూర్తిగా, ఇది వచ్చేస్తున్నట్టుంది.
రూపాయలు అయితే
మరి ఎలా తీసుకెళ్తారు అది? మధ్యలో పిక్కలు వచ్చేస్తాయి కదా.
అది చిన్న సంచి అడుగుతాము, చిన్న సంచి అడిగేసి
ఇందులో ఇందులో అన్నీ వేసి కట్టే.
ఇదిగోండి, వీళ్ళు బయట ఊరు నుంచి వచ్చారండి ఇక్కడికి కొండ ప్రాంతానికి.
చేస్తాం.
ఇవి కొనుక్కొని తీసుకెళ్తారండి కొండ ప్రాంతంలో. కొండ ప్రాంతాలు చీప్గా దొరుకుతాయండి, తక్కువ రేట్లు దొరుకుతాయి కాబట్టి వీళ్ళు ఏదో పని మీద వస్తారు, ఆ పని మీద వచ్చి అలా కొనుక్కొని వెళ్తారు కదా. ఇదే పని మీద రారు, ఏదో కొండ పని మీద వస్తారు. అక్కడ కనిపిస్తే అలా tribals దగ్గర, గిరిజనుల దగ్గర వీళ్ళు కొంటారు. వీళ్ళు
మేము కొనుక్కోవడమే మరి.
కొనుక్కోవాలండి, కొనుక్కొని ఇట్లా తీసుకెళ్తారండి. అవి మరి తినడానికే, అమ్మడానికి ఉండదు.
తిండికే మరి ఇవి.
తిండికే
అవి మగ్గిపోయినాయి కదా, ఎన్ని రోజులు ఉంటాయి అవి?
ఇవి పొద్దు రేపు తినేటి
ముగ్గిపోయినవి ఉండవు అంత బేగి.
అవును, మరి అవి
కొద్దిగా పసరు కొంతాయి అనుకో, అవి ఒక రెండు రోజుల వరకు ఉంటాయి, వారం దాకైనా ఉంటాయి.
ఒక రెండు రోజులు వారం దాకేనంతాయి పసరుకుంటే.
పసరైతే ఇవి మరి ఉండవు ఇప్పుడు.
ఇప్పుడు ఉండవు,
ఇవి ఇప్పుడు ఇవి పొద్దు రేపు తినేస్తాను ఇవి.
మరి అందరూ మరి అన్ని తినలేరు కదా అన్నీ ఒకసారి.
ఉంటున్నారు మా ఇంటికాడ పిల్లలు.
తిన్నోళ్ళు లేరనుకో తినేస్తారు.
ఓహో, పిల్లలు ఎక్కువ ఉన్నారు, లేదా పంచ చుట్టాలకి మీ చుట్టాలు పంచని పంచేస్తారనమాట. చూడండి ఎంత అంటే మనకి ఇలాంటివి అవసరం అంటే కావాలంటే ఇక్కడికి వస్తారండి, వచ్చి కొనుక్కొని తీసుకెళ్ళి తింటారండి. మనకి తక్కువ రేటుకి కావాలంటే కొండ ప్రాంతానికి రావాలి.
ఇంకా సీతంపేట సైడ్ అయితే ఇంకా బాగా పండుతాయి.
సీతంపేట సైడు అటు ఎక్కువ ఉంటుంది.
అక్కడ సంత అవే లావు, ఇటు తక్కువ.
ఇంక ఇటు తక్కువ.
అటు
సీత సీతంపేట సంత ఏ రోజు అవుద్దమ్మా?
సోమవారం అవుతుంది.
సోమవారం
సోమవారం.
మన కుసిమి మళ్ళీ పక్క అయితే గొప్ప ఐటమ్స్ దిగి
అటు ఇంకా లావు, అటే
ఎక్కడ అదేంటది ఎక్కడ?
అటు మన పాలకొండ లైన్,
సీతంపేట లోపుకి వెళ్ళాలి లోనికి, పాలకొండ లైను.
అది డోన్బల్లి అని ఉంటుంది
దోణిబై లైన్, దోణిబై లైన్ అంతనా దోణిబై లైన్
అంట కొండ పంటలు.
సీతంపేట సంత కానీ నువ్వు చూడగలవు సంత, గొప్ప సంత.
అందరూ పెక్క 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 పెక్కలాడితే
సోమవారం నాడు వెళ్ళాలి.
సోమవారమే సంత చూడడానికి వెళ్ళాలి.
నీవు చూడాలి కానీ పిచ్చి అయిపోవాలి మళ్ళా. ఐటమ్స్ ఏ ఐటమ్స్ వస్తాయి అనేది అన్ని రకాలు తెస్తారు
అవన్నీ అలా కొండ మీద పండినవే తెస్తారు.
కొండ మీద ఒరిజినల్ అంతే, కొండ మీద పండు తక్కువ రేటు దొరుకుతాయి.
కొండ మీద పని.
అక్కడ తక్కువ రేటుకి ఇస్తారు, మామూలుగా హోల్సేల్ రేటుకి ఇస్తారు.
హోల్సేల్ రేటుకి
అంటే కుప్పల జాయిగా అనమాట,
కుప్పలు జాయిన్ అలాగా
కుప్పలు జాయిన్గా పడతారు.
పీసులు లెక్క కాదు.
పీసులు లెక్క కాకుండా మనం అలాగా బేరం ఆడమని
కొంతమంది పీసులు లెక్కన ఇస్తారు, కొంతమంది కుప్పలు జాయిన్ ఇస్తారు.
కుప్పలు జాయిన్ ఇస్తారు.
అలా
అచ్చా అచ్చా.
లావు అయిన వాళ్ళు కుప్పలు జాయిన్ ఇస్తారు, మామూలుగా తక్కువ ఇదైన వాళ్ళు పీసులు జాయిన్ ఇస్తారు.
అయితే వాళ్ళు
అది ఇంద్ర
అలేటంటే వారం వారంకి తక్కువ వేసి కావిడేసి వీళ్ళకి తెస్తారు, లేకపోతే ఆటోలు వేసి ఒక దగ్గర తెస్తారు కాయలు.
రామ లేదా ముత్తి కవర్ వారు మేమేం తేవలసింది,
అలాగా.
అదండి ఇక్కడ
మరి అల్లాక్కలాలు కడుగుతూ.
మాకేం తెలిసిన కానీ మేము ఆ పని మీద వచ్చినాము.
ఇదిగోండి చూడండి, పనస చెట్లు అండి ఇవి. చూడండి, గుత్తులు గుత్తులుగా కాసి ఉన్నదండి. ఇవి tribal అండి, ఇవి పండిస్తారండి కొండ ప్రాంతంలో. చూడండి, అవునండి, ఇంకా పైకి ఉన్నాయండి. ఇదంతా కొండ అండి చూడండి, ఇదంతా కొండ ప్రాంతం అండి. ఇదంతా చూడండి, ఇది కొండపైన ఇదిగోండి చెట్లు, చిన్న చెట్లు అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఇవి పనస చెట్లు అండి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయి. ఈ ఒక్క కాయ చూడండి, గుత్తు గుత్తులుగా ఉన్నాయండి, మంచిగా కాసిందండి. ఇవి తక్కువ తక్కువ రేట్లకి కొండ మీద తెచ్చుకుంటే తక్కువ తక్కువ రేట్లకి మనకు దొరుకుతాయండి. అవే టౌన్లో కొంటే డబల్ రేట్ అండి. అందుకే కొండ ప్రాంతానికి వచ్చి ఆ చూడు ఇక్కడ చూపించండి. ఇక్కడికి వచ్చారు ఏదో పైనాపిల్ పనసకాయలు కూడా కొనుక్కొని వెళ్ళారండి తక్కువ రేటుకి. Okay, thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియో కలుసుకుందాం.